Hi wealth creators and money lovers. చాలామంది రియల్ ఎస్టేట్లో portfolio management అంటే ఏంటని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించి వివరాలు అడుగుతూ ఉన్నారు. సో ఒక్కొక్కరికి ఇన్ పర్సన్గా చెప్పడం కన్నా ఒక వీడియోలో డీటెయిల్గా ఇవ్వడం వల్ల వాళ్ళకి మరింత ఈజీగా అర్థమవుతుందని చెప్పి ఈ వీడియోలో నేను real estate portfolio management అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సింపుల్గా మనం చెప్పాలంటే portfolio management అంటే ఒక వ్యక్తి యొక్క అసెట్స్ని ఒక ఎక్స్పీరియన్స్డ్ అడ్వైజర్ లేదా ఒక టీం అనేది మేనేజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. ఒక మోడల్లో ఒక క్లయింట్ యొక్క అమౌంట్ని ఈ కంపెనీ లేదా అడ్వైజరీ టీం అనేది తీసుకొని దాన్ని వాళ్ళ థీమ్ బేస్డ్గా, స్ట్రాటజీ బేస్డ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. రెండోది, క్లయింట్ అమౌంట్ క్లయింట్ దగ్గరే ఉంటుంది. జస్ట్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆ డైవర్సిఫికేషన్ అనేది ఈ అడ్వైజరీ టీం డీల్ చేస్తూ ఉంటుంది. అది స్టాక్ మార్కెట్లో బాగా పాపులర్ అయిన ప్రోడక్ట్. అండ్ చాలామంది హెచ్ఎన్ఐ క్లయింట్స్ కానీ కొన్ని కార్పొరేట్ కంపెనీస్ కానీ ఈ పిఎంఎస్ సర్వీసెస్ని తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. ఈవెన్ హెచ్ఎన్ఐ, ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్స్ కూడా చాలామంది ఈ ప్రోడక్ట్ ద్వారా వాళ్ళ యొక్క వెల్త్ని బెటర్గా మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చాలామందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసెర్చ్ చేసే టైం కానీ డైవర్సిఫికేషన్లో జస్టిఫికేషన్ కానీ కొంతమంది సరిగ్గా చేయలేరనమాట. ఆ ఆస్పెక్ట్ కోసం అని చెప్పి ఈ పిఎంఎస్ అనేది ఒక పాపులర్ ప్రోడక్ట్. అయితే మీలో కొంతమంది అడగచ్చు, పిఎంఎస్ ప్రోడక్ట్ మేము ఎందుకు తీసుకోవాలని ఒక క్వశ్చన్ మీరు చేయొచ్చు. సో పిఎంఎస్ ఎందుకు తీసుకోవాలి అని అడిగే ముందు అసలు మార్కెట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని నేను మీకు చెప్తాను. ఎస్పెషల్లీ మనకి real estate real estate అంటే చాలా మంచి ప్రోడక్టు, హ్యాపీగా రిటర్న్స్ వస్తాయి, ఇది ఒక టాపిక్ అనమాట. రియల్ ఎస్టేట్లో రిస్క్ కూడా కొన్ని ఆస్పెక్ట్లో ఉన్నాయి మనకి, సో అది డిఫరెంట్ టాపిక్. కానీ ఒక ఇన్వెస్టర్ అనే వ్యక్తికి రిటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక్క హైదరాబాద్లో దాదాపు లక్ష కోట్ల అమౌంట్ అనేది డిఫరెంట్ ఫార్మాట్లో లాస్ లేదా స్ట్రక్ అవ్వడం లేదా ఇబ్బంది పాలవడం జరిగింది. మీకు తెలిస్తే దాదాపు ముప్పై నుంచి నలభై వేల కోట్ల అమౌంట్ ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్లో స్ట్రక్ అయిపోయింది, కొన్ని ఫ్రాడ్స్లో. ఆ అమౌంట్ అయితే తిరిగి రాదు. ఇంకొక నలభై వేల కోట్ల అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో అది నెగిటివ్ రిటర్న్స్ ఇస్తూ ఉంది. ఇంకా రిమైనింగ్ పార్ట్ ఏముందో అది జీరో రిటర్న్ ఇలా ఉందన్నమాట. అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎటువంటి రిటర్న్ లేదనమాట. వేరే నేను చెప్పేది ఏంటంటే ఇంత అమౌంట్ ఇంత అన్సిస్టమేటిక్గా లేదా అన్రెగ్యులేటెడ్గా అన్ప్రొఫెషనల్గా మేనేజ్ అవుతుంది కదా. సో దీన్ని బెటర్గా మేనేజ్మెంట్ చేస్తే లేదా ఒక ప్రొఫెషనల్ వేలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అట్లీస్ట్ ఈ నెగిటివ్స్ని జీరోస్ని అవాయిడ్ చేస్తూ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ అనేది మినిమం తీసుకోవాలి. కానీ ఇక్కడ నేను minimum twenty five percent thirty percent C A G R గురించి మాట్లాడుతున్నాను. ఇదివరకు నేను చెప్పినట్టుగా పిఎంఎస్ ఎందుకని ఎవరైనా క్వశ్చన్ చేస్తే నేను ఒకటే సమాధానం చెప్తాను. ఒకవేళ గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాల్లో మీ యొక్క investments twenty five percent C A G R లేదా త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తూ ఉన్నాయంటే మీకు పిఎంఎస్ సర్వీస్ తీసుకోవాల్సిన అవసరం లేనే లేదు. మీకు ఏ అడ్వైజర్ అవసరం లేదు, మీ ఓన్గా మీరు చేసుకోవచ్చు. ఎవరైతే నాలుగైదు సంవత్సరాల్లో ఒక డిఫరెంట్ ప్రోడక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత నేను చెప్పినట్టుగా నెగిటివ్ రిటర్న్స్, జీరో రిటర్న్స్, వాళ్ళ అమౌంట్ స్ట్రక్ అయిపోలేదా, లీగల్ ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో వాళ్ళు పిఎంఎస్ లేదా portfolio management లేదా అడ్వైజర్ సర్వీసెస్ని తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క వెల్త్ క్రియేషన్ అనేది బెటర్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా నేను క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఇక్కడ మా real estate portfolio management సర్వీసెస్లో మేము క్లయింట్ యొక్క అమౌంట్ని ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా తీసుకోవడం జరగదు. క్లయింట్ అమౌంట్ని మనం టచ్ చేయట్లేదు. క్లయింట్ని కేవలం మనం సజెషన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇక్కడ రిస్క్ ఉంది, ఈ టైం వరకు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఈ టైం పీరియడ్లో ఇక్కడ బెటర్ ప్రోడక్ట్ ఇదే అని చెప్పేసి డెసిషన్ని మోడిఫికేషన్ లేదా ఆ డెసిషన్ని మనం అడ్జస్ట్ చేస్తున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నిసార్లు చాలా వరకు ఇన్వెస్టర్స్ వాళ్ళ యొక్క ఎమోషన్స్ బేస్డ్గా లేదా రిలేటివ్స్ లేదా మార్కెట్లో రూమర్ వస్తుంది, ఆ రూమర్ బేస్డ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు అనమాట. సో నేను దానికి పూర్తిగా వ్యతిరేకం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నిసార్లు మనకి పాజిటివ్గా ఉన్నది కస్టమర్స్కి అర్థం కాదు. నేను చాలాసార్లు చెప్పాను, చేవెళ్ళ ఏరియాలో టూ థౌజండ్ నైన్టీన్లో రికమెండ్ చేస్తే చాలామంది నవ్వారనమాట. ఇప్పుడు అదే చేవెళ్ళలో ఇన్వెస్టర్స్ పరిగెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు, నేనైతే వాళ్ళని చూసి నవ్వుతూ ఉన్నాను. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అనలిస్ట్ యొక్క మైండ్ సెట్ వేరేగా ఉంటుంది, ఒక బయ్యర్ లేదా ఇన్వెస్టర్ యొక్క మైండ్ సెట్ కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఒక ఎక్స్పర్ట్ అయిన వ్యక్తి లేదా ఒక అనలిస్ట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనే డైనమిక్స్తో ఆలోచన చేస్తారనమాట. కానీ ఒక ఇన్వెస్టర్ లేదా కామన్ మ్యాన్ ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, దాని బేస్డ్గానే డెసిషన్ తీసుకుంటున్నారు అనమాట. సో ఈ ఫ్యాక్టర్స్ వల్లే చాలామంది వెల్త్ క్రియేషన్లో ఫెయిల్ అవుతూ ఉన్నారు. నేను ఎన్ని చెప్పినా కూడా మార్కెట్లో స్టిల్ దీన్నే చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు నేను గతంలో నేను చేవెళ్ళ చెప్పానని చెప్పేసి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలని చెప్పి నాకు ఎవరు అడగరు. నేను చెప్పిన సక్సెస్ అయింది కదా, సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తామని క్వశ్చన్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ అంటే you have to give the decision to the decision maker. ఒక మూవీలో ఒక డైరెక్టర్ ఎంత కీ రోల్ ప్లే చేస్తాడో ఇక్కడ వెల్త్ క్రియేషన్లో అడ్వైజర్ లేదా పోర్ట్ఫోలియో మేనేజర్ అంతే రోల్ ప్లే చేస్తారు. సో తనకి ఆ అవకాశాన్ని కానీ తను చెప్పేది వినే ఇంట్రెస్ట్ కానీ అంటే టీంకి లేదా ఇన్వెస్టర్ ఉండాలి. అది లేని పక్షంలో ఆ వెల్త్ క్రియేషన్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మార్కెట్లో ఏం జరుగుతూ ఉంటుంది, అనలిస్ట్ని నమ్మడానికో లేకపోతే అడ్వైజర్ నమ్మడానికో చాలామందికి మనసు ఒప్పదు. వీడేదో రాంగ్ చెప్పేస్తాడో, వీడికి ఏం తెలుసు, అట్లా మైండ్ సెట్లో చాలామంది ఉంటారు. మరి నేను ఇదివరకు చెప్తున్నట్టుగా ఇన్ని లక్షల కోట్ల అమౌంట్ ఎందుకు లాస్ అవుతూ ఉంటుంది, అమరావతిలో ఎందుకు స్ట్రక్ అయిపోయారు, యాదగిరిగుట్టలో ఎందుకు లాస్ అయిపోయారు, ఘట్కేసర్లో నాలుగు సంవత్సరాల నుంచి పెద్ద రిటర్న్స్ రావట్లేదు, mokilla కూడా మూడు సంవత్సరాల నుంచి రిటర్న్స్ పెద్దగా పెరగట్లేదు.
ఇలా డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ సినారియోస్ మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. సో ఎప్పుడైనా కూడా ఇది అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేసే ఇంట్రెస్ట్ అనేది ఇన్వెస్టర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటుంది. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, portfolio management అనేది డెఫినెట్లీ మార్కెట్లో డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్స్తో కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా బెటర్ రిటర్న్స్ ఇస్తుంది. ఇన్ the worst case మార్కెట్ని బీట్ చేస్తూ ఉంటుంది. రెండోది, portfolio management సర్వీసెస్ ఎందుకు తీసుకోవాలి అంటే నేను సింపుల్గా మూడు రీజన్స్ చెప్తాను. ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లీగల్ క్లియరెన్స్ లేదా లీగల్ ప్రాబ్లం లేని అసెట్స్ని మనం తీసుకుంటాం. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి లిక్విడేషన్. అంటే ఈరోజు డబ్బులు ఉన్నాయని చెప్పి చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు, కానీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు లేకపోతే దాన్ని రీసేల్ చేయాలి అంటే అది వాళ్ళు ఓన్గానే సేల్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐ పీపుల్ కానీ హెచ్ఎన్ఐ పీపుల్ కానీ వాళ్ళ అసెట్ని అమ్మే టైం కానీ ఫిజిబిలిటీ కానీ వాళ్ళకి ఉండదన్నమాట. సో అది సెకండరీ పాయింట్. మూడో ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి, ఇప్పుడు నేను ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్స్ లేకపోతే హైదరాబాద్లో జరుగుతున్న డిఫరెంట్ స్కామ్స్లో కూడా మీరు చూడండి, ఇష్యూ జరిగిన తర్వాత డబ్బులు రికవరీ కోసం ఈరోజు చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి డిఫరెంట్ కేసెస్లో ఇన్వెస్టర్స్కి మనం వెల్త్ లేదా మనీ విత్డ్రాల్లో చాలా వరకు సపోర్ట్ చేయగలిగాం అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఎవరైతే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాడో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు అది లీగల్గా ఫైట్ చేయడమో లేకపోతే విత్డ్రాల్ చేసుకోవడం అనేది వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. కానీ మేము ఒక ప్రొఫెషనల్ వేలో వెళ్తాము, ఒక కార్పొరేట్ లెవెల్లో వెళ్తాం కాబట్టి ఆ మనీ మేనేజ్మెంట్ కానీ ఇలాంటి డిస్ప్యూట్స్ వచ్చేటప్పుడు ఆర్బిట్రేషన్ కానీ మనం చాలా బెటర్గా చేస్తాం అనమాట. సో ఇవన్నీ మీకు పిఎంఎస్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అనమాట. అయితే ఇది ఎవరు తీసుకోవాలి అంటే నేను ఇదివరకు చెప్పినట్టుగా ఎవరైతే బెటర్ వెల్త్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా తీసుకోవచ్చు. రెండు, ఎస్పెషల్లీ ఎన్ఆర్ఐ పీపుల్ కానీ హెచ్ఎన్ఐ పీపుల్ కానీ ఎవరికైతే ఎక్కువ టైం ఉండదో వాళ్ళ అసెట్ మేనేజ్మెంట్ ఒక పర్సన్ ఉంటే మంచిదని చెప్పి వాళ్ళకు అభిప్రాయం ఉన్నా, లేదా వాళ్ళకి అర్థమైపోతుంది వాళ్ళు ఓన్ మేనేజ్మెంట్లో ఎట్లా రిటర్న్స్ వచ్చాయో వేరే పర్సన్ యొక్క మేనేజ్మెంట్లో రిటర్న్స్ ఎలా వస్తాయని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఈ ప్రోడక్ట్ని తీసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఒక fifty lakhs and above capital investment చేయగల వాళ్ళు ఈపీఎంఎస్ సర్వీస్ తీసుకోవడం వల్ల వాళ్ళకి బెటర్ రిటర్న్స్ వస్తాయి. ఇక్కడ నేను ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైనా కూడా పిఎంఎస్ అనేది కంప్లీట్గా షార్ట్ టర్మ్ ప్లే అనమాట. Three years, five years, four years maximum ఉంటుంది. వర్స్ట్ కేసులో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ బెస్ట్ కాదు, షార్ట్ టర్మ్ ప్లే కాబట్టి ఇది మీ సెకండరీ లేదా థర్డ్ ఇన్వెస్ట్మెంట్ కింద మీరు కన్సిడర్ చేసుకోండి, ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా. అంటే మీరు జనరల్గా హౌస్ కోసమో లేకపోతే దేనికోసమో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కన్నా ఆల్రెడీ మీకు హౌస్ ఉంది, డిఫరెంట్ కమర్షియల్ లేకపోతే ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు మీకు గైడెన్స్ కావాలి లేదా సపోర్ట్ కావాలన్నప్పుడు డెఫినెట్లీ ఈ ప్రోడక్ట్ అయితే మీకు సూటబుల్ అవుతుంది. సో అందుకే నేను చాలామంది ఇన్వెస్టర్స్ చెప్తూ ఉంటాను, మీకు అపార్ట్మెంటు లేకపోతే హౌస్ కావాలి అలాంటి రీసేల్ ప్రాపర్టీ కోసమో దేనికోసమో టైం వేస్ట్ చేయొద్దు. మీరు ఒక ఇన్వెస్టర్ అంటే ఎక్కడైతే రిటర్న్ వస్తుంది, రిటర్న్ కావాలనే ఆస్పెక్ట్లో ఉన్న వ్యక్తి అయితే మీరు ఈ portfolio management సర్వీస్ తీసుకోవచ్చు.
సో ఇది portfolio management యొక్క డిఫరెన్స్. ఇది నా పెర్ఫార్మెన్స్ కానీ నా అనాలిసిస్ రిపోర్ట్స్ కానీ మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. దాని గురించి నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు. ఎంటైర్ మార్కెట్లో మనం బెటర్ రిటర్న్స్ ఇస్తాము, బెటర్ సర్వీస్ కూడా ఇస్తున్నాము. ఈ రోజు వరకు మనకు మార్కెట్లో ఎథికల్గా హానెస్ట్గా ఉన్నాం కాబట్టి ఈరోజు మీ ముందు ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. సో ఇది ఈ విషయం. I hope దీనికి సంబంధించి ఇతర డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీ సత్యసంతో సత్యమేవ జయతే.